ప్రజలు గౌరవం ఉంది, నమ్మకం ఉంది.
ఉమ్.
ఈసారి కంపల్సరిగా ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వాన్ని ఏర్పరచుకుంటారు సార్. చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఏర్పరచుకుంటారు.
కిందసారి ఎవరికి వేసావు నువ్వు?
లాస్ట్ సారి మరి జగన్ కేసాను.
జగన్కి వేసావు. ఇప్పుడు ఈ ఈ మార్పు కోరుకుంటున్నావు ఈరోజు.
మార్పు కోరుకుంటున్నాను సార్ జనాలు.
తప్పనిసరిగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది.
వస్తుంది వస్తుంది. ఎందుకంటే నా నా వాయిస్ కాకుండా ఇప్పుడు జనాలు వాయిస్ కూడా అలాగే ఉంది. అంటే పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి ఉద్యోగాలు లేవు సార్, రోడ్ల మీద తిరుగుతున్నారు.
రోడ్లు ఉమ్.
వాళ్ళకి ఒక ఉపాధి, ఒక ఇండస్ట్రీ వచ్చింది అనుకోండి, వాళ్ళకి ఒక పని కల్పి కల్పించుతుంది ప్రభుత్వం.
ఉమ్.
ఆ పరంగా ఆ కుటుంబం బ్రతుకుతుంది.
ఉమ్.
ఆ ఇంట్లో ఆ పర్సన్కి జాబ్ వస్తే. మరి ఆడు చదువుకొని రోడ్ల మీద తిరిగి ఆ ఎండ ఎక్కడెక్కడో ప్రైవేట్ పరంగా పదివేలకో పది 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 దీనికి ఇదే
వా- వాలంటీర్లకు అయితే ఐదు వేలు.
వాళ్ళకి ఫైవ్ థౌజండ్ ఇస్తున్నారు సార్ ప్రజెంట్ వాలంటీర్.
గంజాయి
అది నాకైతే దాని గురించి
గంజాయి పిల్లలు
అంటే పిల్లలు అంటే అవి అవి బయటికి రావు సార్.
ఆ,
అవి ఎక్కడో మారుమూల జరుగుతుంటే జరుగుతాయి, కానీ బయటికి రావు అవి మెయిన్. అది పిల్లలు తిరుగుతుంటారు సార్, వాళ్ళు ఎక్కడ ఉంటుంది అనేసి వాళ్ళకి ఆ యూలో ఉన్న వాళ్ళకి వాళ్ళకే తెలుస్తుంది.
పిల్లలు గంజాయికి అలవాటు పడిపోయారు
ఇప్పుడు నే నేను ఉన్నాను సార్, తెల్లవారు వస్తాను, మళ్ళీ రాత్రి అయితే ఇంటికి వెళ్తాను. బయట ప్రపంచం ఎలాగుంటుందో ఏటైపోతుందో తెలియదు. ఈ పని ఇల్లు, పని అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవడం, ఏవో ఇంటికి కావాల్సిన కూరగాయలు.
కాబట్టి మార్పు కోరుకుంటున్నారు ప్రజలు.
లేదు, జనాల విషయంలో ప్రభుత్వం మారాలనే కోరుకుంటున్నాను.